ఈరోజు మేము మా మామిడి చెట్టు కింద వంట చేస్తాం కట్టెల పొయ్యి మీద. అప్పుడప్పుడు చేస్తాం మేము కట్టెల పొయ్యి మీద వంట. ఇంట్లో తయారు చేసిన పెసరపప్పు, అంటే పెసర్లకు నూనె పసుపు రుద్ది ఇసుర్రాయిలో విసిరిన పెసరపప్పు, సాయపప్పు అంటారు దాన్ని. ఎసరు పెట్టిన పప్పుకు పప్పులో గంగవాయల కూర వేసి వండుతాను ఈరోజు. చాలా కమ్మగా ఉంటాయి కట్టెల పొయ్యి మీద కూరలు. గంగవాయల కూర పోస్తానా. ఎసరు వచ్చింది. కొంచెం పసుపు వేయాలి. ఉడుకుతుంది పప్పు. ఇంటి ముందే మామిడి చెట్టు, పక్కన పార్కు, చెట్టు, చెట్టు కింద వనభోజనాలకు పోయినట్టు పొయ్యి. ఉడుకుతుంది పప్పు. మా సార్ అయితే మల్లెపూలు తెంపుతాండు. చాలా బాగా పూసింది చెట్టు నిండా. పక్క పక్కనే ఇదంతా చామంతి చెట్లు. గ్యాస్ పొయ్యి ఉన్నా కూడా మాకు అలవాటే కట్టెల పొయ్యి మీద. మాకు అడవి చాలా దగ్గర ఉంటుంది, చాలా కట్టెలు ఉంటాయి. అప్పుడప్పుడు వండుతాం మేము కట్టెల పొయ్యి మీద, టేస్టీగా ఉంటాయి. తర్వాత తెంపపోయినామా, పూలను చూస్తే తెంపాలనిపించిందట. చాలా బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి ఈ పూలు. ఇవి ఒక రకం మల్లె పూలు. వావ్, ఎట్లా ఉడుకుతుంది, సగానికి ఎక్కువ ఉడికింది పప్పు. కొంచెం చింతపండు పుల్ల పుల్లగా ఉండటానికి కొంచెమే.
ఇంకా 4 రోజులైతే పల్లెలల్లో చింత చిగురు దొరుకుతుంది, చాలా బాగుంటుంది పప్పులు వేసుకుంటే. చింత చిగురును రకరకాలుగా వండుకోవచ్చు. ఒట్టి చేపలు, బొమ్మిడీలు వేసి పప్పుల కల్యమాకు కూడా వేస్తా. తాలింపుకి వేసుకోవచ్చు, కళ్యామాకు ఇండ్లు వేసుకోవచ్చు, మంచి స్మెల్ వస్తుంది. ఉడుకుతుంది. పచ్చిమిర్చి ఉంటే బాగుండు కానీ టైంకు లేవు. లైట్గా లైట్గా కారం, లైట్గా, మరీ సప్ప సప్పగా ఉంటుంది. ఓకే, పచ్చిమిర్చి ఉంటే కారం వేయకున్నా అవసరం లేదు. ఉల్లిగడ్డ దంచేసి జీలకర్ర వేసి తాలింపు పెడితే చాలా కమ్మగా ఉంటుంది. దగ్గరికి ఉండాలంటే ఇట్లా చాలు, కొంచెం ఫ్రీగా ఉండాలంటే ఇంకా కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇది పప్పు గుత్తి అంటారు, ఇట్లా అనాలి దీంతో మెత్తగా అవుతుంది కలగలిసి. ఓకే, ఉడికింది పప్పు. ఇంత పలచగా అయితే చాలు, మరీ పలచగా అయితే బాగోదు. ఎండిమిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయ ముద్ద దంచింది, చాలా బాగుంటుంది, దాంతోనే రుచి వస్తుంది. తాలింపు బాగా కాలాలి, లేకుంటే పచ్చివాసన వస్తుంది. పసుపు కల్లిమాకు అప్పుడే వేసిన.
అట్లా అనాలే తాలింపు. తాలింపు బాగా గాల ముందు పోతే పచ్చి వాసన వస్తుంది. ఇదంతా చేసి వేస్ట్ అవుతుంది. వావ్, ఇట్లా అగ్గి పురుషునికి వేసుకోవాలి. టేస్టీ టేస్టీ పప్పు కలగలుపు. చూడండి, చాలా బాగుంది. అన్నం కూర రెడీ అయింది. మా సార్ తింటాండు. ఎండాకాలం ఇట్లుంటుంది మామిడి చెట్టు కింద మాకు చల్లగా.